పిల్లలు అలాగే గౌరవనీయులు డాక్టర్ కడియం కావ్య ఎంపీ గారితో సహా వచ్చి ఈరోజు కాకతీయ యూనివర్సిటీలో ఉన్న అన్ని ఫ్యాకల్టీస్ కానివ్వండి లేక వివిధ అంశాలపైన కూలంకషంగా చర్చించడం జరిగింది. అలాగే డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏం చేయాలి, ఇంకా ఏం చేయాలి, ఎందుకు ఇంత శ్రద్ధ చూపెడుతున్నామంటే మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక మాట ఇచ్చారు, కాకతీయ యూనివర్సిటీని కూడా ప్రక్షాళన చేస్తారు. సో ఆ ఉద్దేశంతో ఇక్కడ ఏమి లొసుగులు ఉన్నాయి, ఎన్ని ఎంత భూమి అన్యాక్రాంతమైంది యూనివర్సిటీకి, ఆల్రెడీ విజిలెన్స్ ఎంక్వైరీ నడుస్తుంది. తప్పనిసరిగా ఆ భూమిని మళ్ళీ యూనివర్సిటీకి తీసుకొచ్చే విధంగా, అలాగే పోలీస్ క్యాంప్ లైన్ వాళ్ళు వారు కూడా కొంత భూమిని ఆక్రమించిందని, ఆక్రమించడం ఇన్ the sense అప్పుడు ఉన్న పరిస్థితులతోనే అక్కడ పోలీస్ స్టేషన్కు కేటాయించడం జరిగింది. సో దానిపైన కూడా ఇంకొక పది ఎకరాలు యూనివర్సిటీకి కావాల్సిన బిల్డింగ్స్ కోసం అవసరం ఉన్నదని వారు తీర్మానంలో పెట్టడం జరిగింది. ఇలా పలు పలు అంశాలపైన సెంట్రల్ నుండి ఇంకేం ఫండ్స్ రావాలి, యూజీసీ నుండి ఏం రావాలి, అలాగే న్యాక్ నుండి ఏం కావాలి, ఇంకపోతే మన ఎవరైతే పార్ట్ టైం లెక్చరర్స్ ఉన్నారో వాళ్ళ యొక్క జీత భత్యాలు, వారి యొక్క పే స్కేల్ రివిజన్ పైన అన్ని విషయాలపైన కూలంకషంగా చర్చించాక ఒక డిపిఆర్ తయారు చేయమన్నాం. తయారు చేసినాక దాన్ని తప్పనిసరిగా గౌరవ కడియం కావ్య డాక్టర్ ఎంపీ గారితో, తర్వాత నాయన రాజురెడ్డి గారు, పెద్దలు ప్రకాష్ రెడ్డి గారు, మీ అందరం ఎమ్మెల్యేలు తప్పనిసరిగా కాకతీయ యూనివర్సిటీ అంటే ఒక హిస్టారికల్ ఉంది దీనికి. ఇక్కడ ఎంతోమంది విద్యార్థులు ఉద్యమం చేసిన విద్యార్థులు ఉన్నారు. తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా తెలంగాణ కోసం కొట్లాడి ఎన్నో కేసులలో సోదరులు జైల్లోకి పోయి వచ్చింది. సో వారి క్షేమం కోసం, రాబోయే తరాని కోసం అన్ని విధాల ఈవెన్ ఫిజికల్ ఎడ్యుకేషన్ కూడా కొన్ని సమస్యలు చెప్పారు. స్పోర్ట్స్ని కూడా ఈ మన యూనివర్సిటీలో ఒక ఎడ్యుకేషన్ హబ్గా ఉన్నది కాబట్టి దాన్ని కూడా ఇంకా ఏమేమి కావాలి వాటి ఫెసిలిటీస్ పలు అంశాలపైన చర్చించి వీటన్నిటిని కూడా మీ అందరం కలిసి గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్లి ఈ యొక్క డిపిఆర్ని సబ్మిట్ చేసి తప్పనిసరిగా విద్యార్థికి విద్యార్థులకు చాలామంది విద్యార్థినులు హాస్టల్లో ఉన్నారు, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని, అలాగే డాక్టర్ లేకుండా ఉన్నారని వాటిపైన కూడా, తర్వాత మళ్ళీ మన arts arts and science college పలు కాలేజీలకు అక్కడ హాస్టల్ కావాలని, ఇలా పలు అంశాలు మేము చర్చించి తప్పనిసరిగా అక్కడ హాస్టల్స్ కోసం ఏమేమి డెవలప్మెంట్ యాక్టివిటీస్ కోసం తప్పనిసరిగా గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి ఈ కాకతీయ యూనివర్సిటీ మన దేశంలో ఒక మంచి పేరు ప్రఖ్యాతలు వచ్చేటట్టు పోటీ పడే దిశగా, ఎందుకంటే స్పోర్ట్స్లో కూడా కాకతీయ యూనివర్సిటీకి ఒక హిస్టరీ ఉన్నది. ఆల్ ఇండియా యూనివర్సిటీస్లో ఎయిటీ టూ ఎయిటీ త్రీ ప్రాంతంలో గోల్డ్ మెడల్ తెచ్చిన ఘనత ఈ యొక్క స్పోర్ట్స్ మన కాకతీయ యూనివర్సిటీకి ఉంది కాబట్టి ఆల్ ఇండియా యూనివర్సిటీలో అలాంటిది మళ్ళీ పునర్దర్శ రావాలని పెద్దలు మా సోదరుడు చెప్పినట్టుగా గత ప్రభుత్వంలో తుగ్లక్ పాలన అయింది. ఆ తుగ్లక్ పాలనలో మీరు చూశారు ఎట్లున్నారో, అందరు త్యాగాలు చేసి ఉద్యోగాలు లేక ఎంతో మంది విద్యార్థులు గడ్డాలు మీసాలు పెంచుకొని ఏం చేయలేని పరిస్థితులు ఉన్న తరుణంలో మీరు అందరూ ఆశీర్వదించినాక కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక సుమారుగా ఇప్పుడు యాభై వేల పైచిలకు ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా ఇంకా మళ్ళీ ఇప్పుడు ఇమీడియట్లీ మళ్ళీ సెకండ్ నోటిఫికేషన్ నోటిఫికేషన్ కూడా టెట్ పైన, తర్వాత వివిధ ఎంప్లాయీస్ పైన కూడా ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ను కాపాడుకునే దిశగా, అలాగే ఈ యొక్క కాలేజీని కూడా కాపాడే దిశగా, యూనివర్సిటీని కాపాడే దిశగా మేము ముందుకెళ్తున్నాం. సో తప్పనిసరిగా మీ అందరి సహాయ సహకారాలు ఉంటాయని, అలాగే విద్యార్థుల నుండి కూడా ఎలాంటి సమస్యలు ఉన్న ఆ సమస్యలు మా దృష్టికి తెస్తే తప్పనిసరిగా వాటిని కూడా మేము కూలంకషంగా పరిశీలించి గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తామని ఈరోజు ఫస్ట్ మీటింగ్ ఫస్ట్గా అయింది. మళ్ళీ రివ్యూ చేసుకొని తప్పనిసరిగా two months or three months quarterly at least ఈ యొక్క కాలేజ్ పైన, యూనివర్సిటీ పైన ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఈ మన యూనివర్సిటీని ఒక మంచి స్థానంలో తీసుకుపోవాలనేది మా యొక్క అభిమతం. ఈ గతంలో లాగా ప్రైవేట్ కాలేజీలకు అంటగట్టి ఇక్కడ భూదందాలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. తప్పనిసరిగా వాటిపైన చర్యలు ఉంటాయని తెలుపుతున్నాను.
ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ARG news టీవీని సబ్స్క్రైబ్ చేయండి.